Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు మన తెలుగు గుణింతాలకు సంబంధించి మీకు కొన్ని గుణింతాలు, అసలు ఎలా గుణింతాలు అనేవి ఎలా తయారవుతాయి, హల్లులతో కలిసినప్పుడు అచ్చుల యొక్క రూపభేదాలు అనేవి ఎలా మారుతాయి అనేవి మనం ఈరోజు చూద్దాం. ఉదాహరణకి ఇప్పుడు మనకి అచ్చులు ఉన్నాయి. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఇవి మన అచ్చులు. ఈ అచ్చులు మనకి గుణింతాలు తయారవ్వాలంటే మనం వీటికి రూపభేదం అయినటువంటి ఏ విధంగా ఉంటుంది చూడండి. ఇది తలకట్టు, ఇది దీర్ఘం, ఇది గుడి, ఇది గుడి దీర్ఘం, ఇది కొమ్ము, ఇది కొమ్ము దీర్ఘం, ఇది సుడి, ఇది సుడి దీర్ఘం, ఇది ఎత్వం, ఇది ఏత్వం, ఇది ఐత్వం, ఇది వత్వం, ఇది ఓత్వం, ఇది ఔత్వం, ఇది అం, అం, ఇది ఆహా. ఇలా ఉంటుంది. ఇది పూర్ణానుస్వారం, దీన్ని విసర్గం అని అంటాం. ఇలా అచ్చుల యొక్క రూపభేదాలు ఇలా ఉంటాయి. ఈ అచ్చుల యొక్క రూపభేదాలు ఇలా ఉన్నప్పుడు వీటిని మనం గుణింతాలుగా మార్చుకున్నప్పుడు మనం ఫస్ట్ మొదట కా అనేది ఎలా వస్తుంది అనుకున్నాం. కా అనేది అక్షరం ఎలా తయారవుతుంది అంటే క్ ప్లస్ ఆ, హల్లుతో అచ్చు కలిసినప్పుడు అక్షరం అనేది రూపాంతరం చెందుతుంది. ఈ కా అనేటువంటి గుణింతం మనం మొదటగా చూసుకున్నాం. చూడండి ఒకసారి. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, సుడి, సుడి దీర్ఘం, ఎత్వం, ఏత్వం, ఐత్వం, ఒత్వం, ఓత్వం, ఔత్వం, అమ్మహ. దీనికి మనం కా గుణింతం అనేది ఎలా తయారవుతుందో మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, కాకు తలకట్టిస్తే కా, కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కి, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు సుడిస్తే క్రు, కాకు సుడి దీర్ఘమిస్తే క్రు, కాకు ఎత్వమిస్తే కే, కాకు ఏత్వమిస్తే కే, కాకు ఐత్వమిస్తే కై. చూడండి, కాకు ఒత్వమిస్తే కో, కాకు ఓత్వమిస్తే కో, కాకు ఓత్వమిస్తే కో, కాకు ఔత్వమిస్తే కౌ, కాకు పూర్ణానుస్వారం, కాకు సున్నా పెడితే కం, కాకు విసర్గ ఇస్తే కహ. చూడండి, ఇది మనం హల్లులతో కలిసినప్పుడు అచ్చుల యొక్క రూపభేదాలు అనేవి ఇలా ఉంటాయి, గుణింతం అనేది ఇలా తయారవుతుంది. అయితే మొత్తం మన యొక్క వర్ణమాలలో ఉన్నటువంటి అన్ని అక్షరాల గుణింతాల్లోనూ మనకి మా అక్షరంతో ఉన్న గుణింతం ఒకటి, యా అక్షరంతో గుణింతం ఒకటి, అందరికీ చాలా క్లిష్టమైనటువంటి గుణింతం అదొకటి. మనం ఈ మా యా అనేటువంటిది రెండు నేర్చుకుంటే మిగతా అన్ని గుణింతాలు కూడా మీరు చాలా ఈజీగా చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు, రాయవచ్చు, ఉచ్చరించవచ్చు. కాబట్టి ఉదాహరణకి మా గుణింతం చూద్దాం. ఇది మా. మొదట్లో మీకు చాలాసార్లు చెప్పాను, చిన్న సున్నాతో మాకి చిన్న సున్నా పెట్టాలి, యాకైతే పెద్ద సున్నా పెట్టాలి అని. ఉదాహరణకి మనం ఇప్పుడు మా చూద్దాం. మాకు తలకట్టిస్తే మా, మాకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మా గుడి దీర్ఘమిస్తే మీ, మా కొమ్మిస్తే ము, మా కొమ్ము దీర్ఘమిస్తే ము, మాకు సుడిస్తే మృ, మాకు సుడి దీర్ఘమిస్తే మృ, మాకు ఎత్వమిస్తే మే, మాకు ఏత్వమిస్తే మే, మాకు ఐత్వమిస్తే మై, మాకు ఒత్వమిస్తే మో, మాకు ఓత్వమిస్తే మో, మాకు ఔత్వమిస్తే మౌ, మాకు సున్నా పెడితే మం, మాకు విసర్గ ఇస్తే మహా. చూడండి, ఇది మా. మా మాకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మా గుడి దీర్ఘమిస్తే మీ, మా కొమ్మిస్తే ము, మా కొమ్ము దీర్ఘమిస్తే ము, మాకు సుడి ఇస్తే మృ, మాకు సుడి దీర్ఘమిస్తే మృ, మాకు ఎత్వమిస్తే మే, మాకు ఏత్వమిస్తే మే, మాకు ఐత్వమిస్తే మై, మాకు ఒత్వమిస్తే మో, మాకు ఓత్వమిస్తే మో, మాకు ఔత్వమిస్తే మౌ, మం, మహా. అలాగే యా కూడా చూడండి, ఇది యా. యా అన్నప్పుడు మనం ఇలా పెద్ద సున్నా పెట్టుకోవాలి, లేదంటే అది మా అవుతుంది. యాకు తలకట్టిస్తే యా, యాకు దీర్ఘమిస్తే యా, యా గుడిస్తే ఈ, యా గుడి దీర్ఘమిస్తే ఈ, యా కొమ్మిస్తే యు. చూడండి, యా కొమ్మిస్తే you, yeah కొమ్ము దీర్ఘమిస్తే యు, యాకు సుడిస్తే ఇరు, యాకు సుడి దీర్ఘమిస్తే రు, యాకు యత్వమిస్తే ఏ, యాకు ఏత్వమిస్తే ఏ, యాకు ఓత్వమిస్తే యో, యాకు యాకు ఏ ఏత్వమిస్తే ఏ, యాకు ఐత్వమిస్తే ఐ, యాకు ఐత్వమిస్తే ఐ, యాకు యోత్వమిస్తే యో, యాకు ఓత్వం ఇస్తే యో, యాకు ఔత్వమిస్తే యౌ, యాకు ఔత్వమిస్తే యౌ. ఈ పెద్ద సున్నా పెట్టడం మాత్రం మీరు మర్చిపోకుండా ఇలా పెడుతూనే ఉండాలి. యాకు ఔత్వమిస్తే యౌ, యాకు సున్నా పెడితే యం, యాకు సున్ విసర్గ ఇస్తే యహ. యా యా, ఈ ఈ, యు యు, ఇరు ఇరు, ఏ ఏ ఐ, యో యో, యౌ యం యహ. ఇది ఈ విధంగా మనకి మా గుణింతం, యా గుణింతం అనేటువంటివి ఉంటాయి. ఈ రెండు చాలా క్లిష్టమైనవి. ఈ విధంగా మీరు గుణింతాలు అనేటువంటివి పర్ఫెక్ట్గా నేర్చుకోండి. మీకేమైనా సందేహాలు ఏమైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ సందేహాలకి నేను ఏమైనా సమాధానాలు చెప్పగలిగితే తప్పకుండా చెబుతాను. తెలుగు భాషను ప్రేమిద్దాం, తెలుగు భాషను కీర్తిద్దాం. ధన్యవాదాలు.